తెలంగాణలో కానీ దేశంలో కానీ ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులపై మీ స్పందన పాట రూపంలో.
పాట నా తెలంగాణ అయినా దేశ రాష్ట్రమైనా ఏముందన్నా, మారినయా పేదోని బతుకులు, ఒక్క రూపాయికి బియ్యం ఇస్తే దొరికిన మెతుకులు, మారినయా పేదోని బతుకులు. 75 ఏండ్ల స్వతంత్ర భారతమంటం, దోపిడి పెరిగిందంట ఆకలి మిగిలిందంటం, కూటికి లేక ఒకడు కాటికి పోయిండంటం, కోట్లకు పరుగెత్తి ఒకడు కొండను దాకిండంట, మారినయా పేదోళ్ళ బతుకులు, ఒక్క రూపాయికి బియ్యం అంటే దొరికిన మెతుకులు, మారినయా పేదోని బతుకులు. అందువల్ల ఇక్కడ మలమూత్రాలు ఎత్తిపోసేటువంటి జీవితాలు, మలమూత్రాలు ఎత్తిపోసే జీవితాలకు ఒక గ్యారంటీ ఉండదు. ఆ మలమూత్రాలు ఎత్తిపోసిన చేతులు, ఈ హైదరాబాద్ను శుభ్రం చేసేటువంటి చేతులు, బాత్రూమ్లు లెట్రూమ్లు కడిగేటువంటి ఉద్యోగాలకు కూడా ఇంకా పోటీ పడేటువంటి జీవితంగా దళితుల జీవితాలు దీనంగా బతుకుతున్నాయి. మలమూత్రాలు ఎత్తిపోసాక ఎవరుంటారు? దళితులు ఉంటారు, దళిత జాతులు ఉంటాయి. చెత్తా చెదారం ఎత్తిపోసినా పర్వాలేదు బిడ్డ, నెలకింత బుక్కడంత బోదొరికే ఏదన్నా ఉంటే చాలు మాకు అనుకునే జీవితాలు. అందువల్ల ఇట్లాంటి దీనస్థితిలో ఇలా స్వచ్ఛ భారత్లు పెట్టినా, ఇలా హరితహారాలు పెట్టినా, ఈ స్వచ్ఛ భారత్ వల్ల, హరితహారాల వల్ల, వీళ్ళ పథకాల వల్ల పేదోనికి ఉపయోగం ఏం లేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.